గంగుల సాయిరెడ్డి రాసిన కాపుబిడ్డ పద్యకావ్యంలో నుంచి ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా పాడి వినిపించడం జరుగుతుంది. మండువేసవి ఎండ మంటలో గ్రాగుచు, మండువేసవి ఎండ మంటలో గ్రాగుచు, పూనిన పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వణుకుచు హలమూని, వానలో నానుచు వణుకుచు హలమూని, చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో అడవిలో రాతిరింబవలును తడబాటు లేనట్టే తపస్సులెవరు? తల క్రింద చేయిడి గులక శిలలపైన, తల క్రింద చేయిడి గులక శిలలపైన వెతలేక నొరిగిన వేత్తలెవరు? కష్ట సుఖములనొక రీతి గడుపువారు, కష్ట సుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు, సైనికులు దప్పనంతటి శాంతులెవరు? సైనికులు దప్పనంతటి శాంతులెవరు? కాన చేమోడ్చి వారినే గౌరవింతు, కాన చేమోడ్చి వారినే గౌరవింతు. కార్చిచ్చులో బడి కంటకమ్ముల దృక్కి వడగండ్ల దెబ్బల వడుదు వీవు. పెనుగాలిచే దుమ్ము కనులందు పడుచుండ ఉరుము మెరుములలో నుందు వీవు. మంచుపై పడుచుండ మాపు శీతంబులో, మంచుపై పడుచుండ మాపు శీతంబులో, పచ్చిక నేలపై పండు దీవు. కటిక చీకటి గప్పి అటు దారి కానక ఆకలి దప్పిచే అడలు దీవు. ఇన్ని ఇడుముల గుడిచి నీ విల్లు జేర, ఇన్ని ఇడుముల గుడిచి నీ విల్లు జేర, ఆలు పిల్లలు కూటికై అంగలార్చ, చలనమింతైన లేనియో సంయమీంద్ర, కర్షకా నిన్ను చేమోడ్చి గౌరవింతు, కర్షకా నిన్ను చేమోడ్చి గౌరవింతు. ఎండల వేడికి ఎత్తు మేడలు లేక చెట్టుల నీడకు చేరినావు. ఎండల వేడికి ఎత్తు మేడలు లేక చెట్టుల నీడకు చేరినావు. కొలది చినుకులకే కొంపంత తడియగా, కొలది చినుకులకే కొంపంత తడియగా, పొదరిండ బురదలో మెదలినావు.
గడగడ వడుకుచు గడ్డివాముల దూరి చలికాలం మెట్టులో జరిపినావు. పుట్టలొల్కుల మిట్టబట్టి మాపటి వేళ, పుట్టలొల్కుల మిట్టబట్టి మాపటి వేళ గాఢాంధకారము గడిపినావు. సర్పవృశ్చిక వ్యాఘ్రాది జంతువులకు ఉనికి పట్టగు చోట్లలో మునుల భంగి తిరిగి ఏ ప్రతునందువో దివ్యమూర్తి. కర్షక చేతులెత్తి నే గౌరవింతు, కర్షక చేతులెత్తి నే గౌరవింతు. పనియున్న లేకున్న బ్రాహ్మీ ముహూర్తాన తప్పక లేచెడి తాపసేంద్ర. పనియున్న లేకున్న బ్రాహ్మీ ముహూర్తాన తప్పక లేచెడి తాపసేంద్ర. తెలిసియో తెలియకో దినమునకొకసారి తానంబు చేసెడి మౌని చంద్ర. ఉండియో లేకనో ఉత్తమాహారంబు చక్కగా కుడిచెడి సంయమీంద్ర. వచ్చియో రాకనో వదరుబోతువుగాక మిత భాషితము చేయు యతికులేంద్ర. కుటిల నటనము గర్వము కొంటెతనము, కుటిల నటనము గర్వము కొంటెతనము వన్నె చిన్నెలు లేని సద్వర్తనుడవు. ఈగి ఎందను రాగివో యోగి చంద్ర, ఈగి ఎందను రాగివో యోగి చంద్ర. కర్షక చేతులెత్తినే గౌరవింతు. పచ్చజొన్న గటక పరమాన్నమునుగాగ చల్లనీరే సుధాసారమగును. వడు కుడుపులు జరి పట్టుబట్టలుగాగ కంబళే వజ్రంపు కవచమగును. వలపలిక చేకర్ర వజ్రాయుధము కాగ, వలపలి చేకర్ర వజ్రాయుధము కాగ పరిజనమే నీకు పశువులగును. అందమౌ పౌరులే అందమౌ పైరులే నందనములుగాగ ఏ ప్రొద్దు పంట నిక్షేపమగును. ఇచ్చుచుండును ఈశ్వరుడింద్ర పదవి, ఇచ్చుచుండును ఈశ్వరుడింద్ర పదవి, వచ్చుచుండును ప్రకృతి బల్వలపు చేత. దాని చూడవు కన్నెత్తి తాపసేంద్ర, దాని చూడవు కన్నెత్తి తాపసేంద్ర. కర్షకా కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు, కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు, కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు.